ప్రియమైనటువంటి వారులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు వందనములు తెలియజేసుకుంటున్నాను. యేసుక్రీస్తు అద్భుతములు అన్నటువంటి అంశం క్రింద ఊచ చేయగలవాని స్వస్థపరచుట అన్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు జరిగించినటువంటి మరొక అద్భుత కార్యమును గురించి ధ్యానించుకుందాం. ఊచ చేయగలవాని స్వస్థపరిచినటువంటి సంఘటన మత్తయి, మార్కు, లూకా సువార్తల్లో ఇక్కడ ఇవ్వబడినటువంటి వాక్య భాగాల్లో వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. వాటిలో మార్కు సువార్త 3వ అధ్యాయము 1వ వచనం నుండి 5వ వచనం వరకు చదివినట్లయితే, సమాజ మందిరములో ఆయన మరలా ప్రవేశింపగా అక్కడ ఊచ చేయగలవాడు ఒకడుండెను. అచ్చటి వారు ఆయన మీద నేరము మోపవలెనని ఉండి విశ్రాంతి దినమున వానిని స్వస్థపరచునేమో అని ఆయనను కనిపెట్టుచుండిరి. ఆయన, నీవు లేచి మధ్యను నిలువమని ఊచ చేయగలవానితో చెప్పి వారిని చూచి, విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమా, కీడు చేయుట ధర్మమా, ప్రాణరక్షణ ధర్మమా, ప్రాణహత్య ధర్మమా అని అడిగెను. అందుకు వారు ఊరకుండిరి. ఆయన వారి హృదయ కాఠిన్యమునకు దుఃఖపడి కోపముతో వారిని కలయిజూచి, నీ చెయ్యి చాపుమని ఆ మనుష్యునితో చెప్పెను. వాడు తన చెయ్యి చాపగా అది బాగుపడెను. పరిసయ్యులు వెలుపలికి పోయి వెంటనే హేరోదీయులతో కలుసుకొని ఆయనను ఎలాగు సంహరింతుమా అని ఆయనకు విరోధముగా ఆలోచన చేసిరి. ప్రియమైనటువంటి వార్లరా, మరి ప్రభువైన యేసుక్రీస్తు యూదుల సమాజ మందిరములో ప్రవేశించినప్పుడు అక్కడ ఊచ చేయగల వ్యక్తి ఉన్నాడని చెప్పి, మరి అక్కడ యూదులు ఆ దినము విశ్రాంతి దినము గనుక ఆ విశ్రాంతి దినమున ఆ యొక్క వ్యక్తిని స్వస్థపరుస్తాడేమో, అలాగ చేస్తే మనము ఆయన మీద నేరము మోపొచ్చన్నటువంటి ఒక ఉద్దేశంతో వారు ఉన్నట్లుగా ఈ యొక్క వాక్య భాగంలో మనం చూస్తున్నాం. అయితే మరి విశ్రాంతి దినాన ప్రభువైన యేసుక్రీస్తు మరి ఆయా సందర్భాల్లో కొన్ని అద్భుతములు జరిగించినట్లుగా మనము చూస్తున్నాం. పేతురు అత్తను విశ్రాంతి దినాన స్వస్థపరచాడని చెప్పి చూస్తాం. ఆ యొక్క ధ్యానమును గతంలో మరి మనం కలిగి ఉన్నాం. అలాగే మరి ప్రస్తుతము ధ్యానించుకుంటున్నటువంటి ఊచ చేయగల వ్యక్తిని విశ్రాంతి దినాన స్వస్థపరచాడని చెప్పి చూస్తున్నాం. తర్వాత మరి పుట్టుగ్రుడ్డివాని యోహాను సువార్త 9వ అధ్యాయంలో విశ్రాంతి దినాన స్వస్థపరిచినట్లుగా ఆ యొక్క వాక్య భాగంలో మనం చూడగలము. తర్వాత మరి బలహీనపరచు దయ్యము పట్టిన స్త్రీని స్వస్థపరచడం, జలోదర రోగము గలవాని స్వస్థపరచడం, అపవిత్రాత్మను ఒక వ్యక్తి నుండి వెళ్ళగొట్టడం, బేతెస్దా కోనేటి వద్ద వ్యాధిగ్రస్తుని స్వస్థపరచడం, ఈ యొక్క సంఘటనలన్నీ కూడా మరి ప్రభువైన యేసుక్రీస్తు విశ్రాంతి దినాన జరిగించినట్లుగా ఆయా వాక్య భాగాల్లో మనం చూస్తాం. అయితే మరి అనేక సార్లు ప్రభువైన యేసుక్రీస్తు విశ్రాంతి దినాన ఎప్పుడైతే స్వస్థపరిచాడో యూదులు మరి దాన్ని బట్టి ఎంతో అభ్యంతరపడినట్లుగా మనం చూడగలము. అదే విధానంలో ప్రస్తుతం చదువుకున్నటువంటి వాక్య భాగంలో కూడా మరి వారు హృదయంలో ఎంతో కఠినత్వం కలిగి మరి ఆయన విశ్రాంతి దినాన ఏ వ్యక్తిని కూడా స్వస్థపరచకూడదన్నటువంటి ఉద్దేశంతో వారు ఉంటున్నట్లుగా మనం చూస్తాం. అయితే మరి విశ్రాంతి దినాన్ని గురించి కొన్ని తలంపులను చూసినట్లయితే నిర్గమకాండము 20వ అధ్యాయము 8వ వచనం నుండి 11వ వచనం వరకు మరి దేవుడు ఇశ్రాయేలీయులకు ఇచ్చినటువంటి 10 ఆజ్ఞల్లో విశ్రాంతి దినాన్ని పాటించడం అనేది ఒక ఆజ్ఞగా ఉంటున్నదని చెప్పి మనం చూస్తాం. నిర్గమకాండము 20వ అధ్యాయము 8వ వచనం నుండి, విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకం ఉంచుకొనుము. 6 దినములు నీవు కష్టపడి నీ పని అంతయు చేయవలెను. 7వ దినము నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము. దానిలో నీవైనను నీ కుమారుడైనను నీ కుమార్తె అయినను నీ దాసుడైనను నీ దాసి అయినను నీ పశువైనను నీ ఇండ్లలోనున్న పరదేశి అయినను ఏ పనియు చేయకూడదు. 6 దినములలో యెహోవా ఆకాశమును భూమియు సముద్రమును వాటిలోని సమస్తమును సృజించి 7వ దినమును విశ్రమించెను. అందుచేత యెహోవా విశ్రాంతి దినమును ఆశీర్వదించి దాన్ని పరిశుద్ధపరచును. కనుక మరి విశ్రాంతి దినాన ఏ పనియు చేయకూడదని చెప్పి చెప్పబడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. అయితే మరి ఏ పనియు అంటే మరి దాని రూట్ మీనింగ్ చూసినట్లయితే ఆక్యుపేషన్ లేదా బిజినెస్. మరి వారి వారి వృత్తి మరి ఏదైతే వారు కలిగి ఉంటారో దాన్ని మానుకొని ఆ యొక్క విశ్రాంతి దినాన మరి దేవుని ఆరాధించాల్సినటువంటి వారుగా వారు ఉన్నారని చెప్పి మనము చూస్తున్నాం. అయితే మరి విశ్రాంతి దినాన్ని పాటించేటువంటి క్రమంలో యూదులు దాన్ని ఒక లీగలిజంగా మార్చివేసి ఒక ఆచారంగా మాత్రమే దాన్ని మార్చి దేవుడు చెప్పనివి కూడా దేవుని వాక్యానికి కలిపి మరి ఆ యొక్క విశ్రాంతి దినం అనేది ఒక కఠినమైనటువంటి ఆజ్ఞగా అది అగుపించేటట్లు వారు దాన్ని మార్చివేశారని చెప్పి దేవుని వాక్యంలో మనం చూడగలము. ఉదాహరణకు మత్తయి సువార్త 12వ అధ్యాయము మొదటి 8 వచనాల్లో చూసినట్లయితే మరి ప్రభువైన యేసు క్రీస్తు తన శిష్యులతో కలిసి ఆ యొక్క విశ్రాంతి దినమందు పంట చేలలో పడి వెళ్తున్నప్పుడు ఆయన శిష్యులు ఆకలిగొని పంట యొక్క వెన్నులు త్రుంచి తినసాగిరి అని చెప్పి చూస్తున్నాం. అప్పుడు మరి పరిసయ్యులు ఏమంటున్నారు? ఇదిగో విశ్రాంతి దినమున చేయకూడనిది నీ శిష్యులు చేయుచున్నారని చెప్పి ప్రభుతో అంటున్నారు. అంటే మరి పరిసయ్యుల దృష్టిలో ఎప్పుడైతే మరి యేసుక్రీస్తు శిష్యులు వెన్నులు త్రుంచి తినడం మొదలుపెట్టారో మరి వాళ్ళు దాన్ని ఎలాగ ఊహించుకుంటున్నారంటే మరి ఒక కొడవలి తెచ్చి ఆ యొక్క పంటను కోసి ఆ యొక్క వెన్నులను దంచి ఆ యొక్క ధాన్యాన్ని శుభ్రపరిచి శిష్యులు తింటున్నట్లుగా వారు ఊహించుకుంటున్నారు. అంటే మరి కేవలం వెన్నులు త్రుంచి తినడాన్ని బట్టి దాన్ని ఎంతో పాతకంగా విశ్రాంతి దినం పాటించడానికి అవిధేయతగా దాన్ని పరిగణించి మరి వారు ప్రభుతో ఈ మాటలు అంటున్నట్లుగా మనం చూస్తున్నాం. అయితే మరి ప్రభు ఏమంటున్నాడు? పాత నిబంధనలో david తనతో ఉన్నటువంటి మనుషులు కూడా విశ్రాంతి దినమందు దేవుని మందిరంలో ప్రవేశించి యాజకులే తప్ప తానైనను తనతో కూడా ఉన్నవారైనను తినకూడని సముఖపు రొట్టెలు తిన్నాడని చెప్పి ప్రభువైన యేసుక్రీస్తు తెలియజేస్తున్నాడు. అనగా మరి విశ్రాంతి దినమందు తిండి కూడా తినొద్దని చెప్పి దేవుడు యూదులతో ఎప్పుడు కూడా చెప్పలేదు. అయితే మరి వారు దాన్ని ఆహారం తినడం కూడా ఒక పనిగా పరిగణించి పరిసయ్యులు యేసుక్రీస్తు శిష్యులను దోషులుగా పరిగణిస్తున్నారని చెప్పి చూస్తున్నాం. డీడ్స్ ఆఫ్ నెసెసిటీ 3-4 వచనాల్లో మనం చూసుకున్నట్లు మరి david ఆ దినాన మరి ఒక పక్క సౌలు తనను తరుముతున్నట్లుగా, మరి తను ఒక స్థలాన్ని నుంచి ఒక పక్క సౌలు తనను తరుముతున్నట్లుగా, మరి తను ఒక స్థలాన్ని నుంచి ఇంకో స్థలానికి వెళ్తూ ఎంతో అసౌకర్యానికి గురవుతూ మరి ఆకలితో ఆ దినాన సముఖపు రొట్టెలు తిన్నట్లుగా చూస్తున్నాం. కనుక దాన్ని బట్టి david దోషి కాదని చెప్పి ప్రభువైన యేసుక్రీస్తు సెలవిస్తున్నాడు. తర్వాత మరి 5వ వచనంలో, మరియు యాజకులు విశ్రాంతి దినమున దేవాలయంలో విశ్రాంతి దినమును ఉల్లంఘించి నిర్దోషులై ఉన్నారని మీరు ధర్మశాస్త్రమందు చదవలేదా అంటున్నాడు. అనగా మరి the service of God, యాజకుల వృత్తి మరి దేవునికి బలులు అర్పించటం. కనుక విశ్రాంతి దినపు నియమాన్ని బట్టి చూస్తే ఏ పని కూడా చేయకూడదు, తమ వృత్తిని మానుకోవాలి. అయితే యాజకులు అలాగ చేయకుండా బలులు అర్పిస్తున్నారు. కనుక వారు బలులు అర్పించి కూడా, అనగా మరి విశ్రాంతి దినాన్ని ఉల్లంఘించి కూడా వారు నిర్దోషులుగా ఉంటున్నారని చెప్పి ప్రభువైన యేసుక్రీస్తు అంటున్నాడు. తర్వాత మరి మూడవదిగా చూస్తే డీడ్స్ ఆఫ్ మర్సీ, మత్తయి సువార్త 12వ అధ్యాయము 11-12 వచనాల్లో, అందుకైన మీలో ఏ మనుషునికైనాను ఒక గొర్రె ఉండియు అది విశ్రాంతి దినమున గుంటలో పడిన ఎడల దాన్ని పట్టుకొని పైకి తీయడా? గొర్రె కంటే మనుష్యుడు ఎంతో శ్రేష్ఠుడు, కాబట్టి విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమే అని చెప్పి వ్రాయబడినట్లుగా చూస్తున్నాం. అనగా మరి ఆ యొక్క పరిసయ్యులు అనేటువంటి వారు ప్రజలకు విశ్రాంతి దినాన ఏ పని చేయొద్దని చెప్పి చెప్పేవారుగా ఉన్నారు. కానీ వారి గొర్రెలు కానీ పశువులు కానీ గోతిలో పడినట్లయితే విశ్రాంతి దినమైనా సరే వాటిని బయటికి లాగరా అని చెప్పి ప్రభువైన యేసుక్రీస్తు అడుగుతున్నాడు. అంతేకాకుండా మరి మత్తయి 12:6 వచనంలో దేవాలయం కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడని చెప్పి మీతో చెప్పుచున్నాను అంటున్నాడు. అలాగే 7వ వచనంలో కనికరమునే కోరుచున్నాను కానీ బలిని నేను కోరను అనే వాక్య భాగము మీకు తెలిసి ఉంటే నిర్దోషులను దోషులని తీర్పు తీర్చకపోదురు అంటున్నాడు. కనుక ఇక పరిసయ్యులు, శాస్త్రులు అనేటువంటి వారు బాహ్యపరమైనటువంటి ఆచారమును పాటించాలని చెప్పి కనికరమును త్రోసివేసి, కృపను త్రోసివేసి, ప్రభువైన యేసుక్రీస్తును త్రోసివేసి వారు దేవుని కంటే కూడా దేవాలయమును వారు ఆరాధించేటువంటి వారుగా మారిపోయారని చెప్పి ప్రభువైన యేసుక్రీస్తు వారిని తప్పుపడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. కనుక దేవాలయం కంటే గొప్పవాడినైనటువంటి నేను మీ మధ్య ఉన్నాను, మరి నేనే మీ యొక్క నిజమైన విశ్రాంతి అనేటువంటి సత్యాన్ని ప్రభువైన యేసుక్రీస్తు పరిసయ్యులకు బయలుపరుస్తున్నట్లుగా చూస్తున్నాం. అందుకే 8వ వచనంలో ఏమంటున్నాడు? మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభు అయి ఉన్నాడు అని చెప్పి చెప్తున్నాడు. అంతేకాకుండా మార్కు సువార్త 2వ అధ్యాయం 27వ వచనంలో కూడా విశ్రాంతి దినము మనుషుల కొరకే నియమింపబడెను గాని మనుషులు విశ్రాంతి దినము కొరకు నియమింపబడలేదంటున్నాడు. కనుక మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకును ప్రభు అయి ఉన్నాడు. అనగా మరి పరిసయ్యులు ఏ విశ్రాంతినైతే కలిగి ఉండాలని వారు కోరుకుంటున్నారో ఆ విశ్రాంతిని నేను మీకు ప్రసాదిస్తున్నానని చెప్పి ప్రభువైన యేసుక్రీస్తు వారి మధ్యకు వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అందుకే Sabbath was a shadow and the substance is Christ. అయితే మరి ప్రభువైన యేసుక్రీస్తు మాటలను వారు కేవలం తృణీకరించినటువంటి వారై ఆచార వ్యవహారాలకు మాత్రమే కట్టుబడి క్రీస్తును త్రోసిపుచ్చినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తాం. కనుక సాధారణంగా యూదులు విశ్రాంతి దినాన్ని 7వ దినంగా వారు ఆచరిస్తే, అనగా మరి శనివారంగా దాన్ని వారు కలిగి ఉంటే, ప్రస్తుత దినాల్లో ఉన్నటువంటి మనము మరి వారములో మొదటి దినమైనటువంటి ఆదివారమును మరి ఆరాధన దినంగా, విశ్రాంతి దినంగా కలిగి ఉన్నామని చెప్పి చూస్తున్నాం. మత్తయి సువార్త 28:1లో విశ్రాంతి దినం గడిచిపోయిన తరువాత ఆదివారమున అని చెప్పి చదువుతున్నాం. కనుక మరి ఆదివారం ప్రభువైన యేసుక్రీస్తు పునరుత్థానుడైనటువంటి దినమున మరి సంఘముగా కూడి ఆయనను ఆరాధించడం అనేది మనం చూస్తున్నాం. అయితే మరి ఈ విషయంలో కూడా మనం గమనించాల్సింది ఏమిటంటే, కొంతమంది శనివారం ఆరాధించేటువంటి వారుగా ఉంటారు, మరికొంతమంది ముఖ్యంగా గల్ఫ్ కంట్రీస్లో శుక్రవారము మరి దేవుని ఆరాధించేటువంటి వారుగా ఉంటారు. కనుక ఈ విషయాల్లో మరి మనం తప్పు పట్టకూడదని చెప్పి కూడా మనం చూస్తున్నాం. అందుకే కొలస్సీలకు 2:16-17లో కూడా, కాబట్టి అన్నపానముల విషయంలోనైనను పండుగ, అమావాస్య, విశ్రాంతి దినము అనువాటి విషయంలోనైనను మీకు తీర్పు తీర్చనెవనికిని అవకాశం ఇయ్యకుడి. ఇవి రాబో వాటి ఛాయయే గాని నిజస్వరూపము క్రీస్తులో ఉన్నది అని చెప్పి చదువుతున్నాం. హెబ్రీయులకు 4:9-11 వరకు రాయబడినట్లు ప్రభువైన యేసుక్రీస్తునందు మాత్రమే మనకు నిజమైన విశ్రాంతి లభిస్తున్నదని చెప్పి మనం చూస్తాం. మత్తయి 11:28లో ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. అయితే మరి యూదులు 2వ కొరింథీయులకు 3:6లో చెప్పబడినట్లు మరి అక్షరానికి వాళ్ళు ప్రాధాన్యత ఇచ్చారు. అనగా మరి ధర్మశాస్త్రానికి, వెలుపటి ఆచారాలకు మాత్రమే ప్రాధాన్యత ఇచ్చారు కానీ ఆత్మకు వారు మరి ప్రాధాన్యత ఇవ్వలేదని చెప్పి మనము చూస్తున్నాం.
అయితే మరి ధర్మశాస్త్రం అనేది ఏం చేస్తుంది? మనలను తీర్పుకు గురి చేస్తుంది. అక్షరము చంపును గాని ఆత్మ జీవింపజేయును. ప్రభువైన యేసుక్రీస్తు ప్రియులారా, మన కొరకు తానే విశ్రాంతి దినాన్ని పాటించి మరి మనకు తన యొక్క విశ్రాంతినిచ్చినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. అయితే మరి పరిసయ్యులు తన యొక్క మాటలను ఏమాత్రము అంగీకరించకుండా ఉండేసరికి వారి హృదయ కాఠిన్యాన్ని బట్టి ప్రభువైన యేసుక్రీస్తు కోపపడి మరి ఊచ చేయగల వ్యక్తితో తన చెయ్యిని చాపమని చెప్పి చెప్తున్నట్లుగా మార్కు సువార్తలో మనం చూస్తున్నాం. కనుక withered hand is a picture of uselessness of sin లేదా లైఫ్లెస్నెస్ చూస్తున్నాం. Satan will leave us, నిర్జీవమైనటువంటి చెయ్యిగా అది ఉంటున్నదని చెప్పి చూస్తున్నాం. Satan will leave us in a useless state when we are under his bondage. ఎంతకాలం అయితే ప్రియులారా పాపానికి బానిసత్వంలో మనం జీవిస్తుంటామో, సాతాను బంధకాల్లో మనం జీవిస్తుంటామో, మరి అదొక నిర్జీవమైనటువంటి స్థితి, ఊచ చెయ్యి లాంటి స్థితి అని చెప్పి మనం చూస్తాం. అయితే మరి ప్రభువైన యేసుక్రీస్తు మార్కు సువార్త 3:5 ఏమంటున్నాడు? నీ చెయ్యి చాపుమని ఆ మనుష్యునితో చెప్పెను, వాడు తన చెయ్యి చాపగా అది బాగుపడెను. మరి ఆ యొక్క మనిషి ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తు మాటను విని ఆ యొక్క మాటకు విధేయత చూపి మరి తన చెయ్యి చాపాడో అప్పుడు తన చెయ్యి బాగుపడెను అని చెప్పి చూస్తున్నా. కనుక ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఊచ చెయ్యి లాంటి స్థితిలో ఒకవేళ నీవు జీవిస్తూ ఉంటే ప్రభువైన యేసుక్రీస్తు నీ చెయ్యి చాపమని చెప్పి మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. నీ యొక్క జీవితాన్ని ప్రభువైన యేసుక్రీస్తుకు సమర్పించినట్లయితే దానిని బాగు చేసేటువంటి దేవుడుగా ప్రభువైన యేసుక్రీస్తు మనకుంటున్నాడని చెప్పి ఈ యొక్క సందర్భంలో మనం చూస్తున్నాం. కనుకనే కీర్తన 38:3లో david ఏమంటున్నాడు? నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరమును విడిచిపోయెను, నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు. కనుక స్వస్థత లేనటువంటి ఎముకలు, ఎందుకంట తన యొక్క పాపమును బట్టి. కనుక ఎంతకాలం అయితే పాపానికి బానిసత్వంలో మనం జీవిస్తామో ఎముకల్లో స్వస్థత ఉండదు, ఎండిపోయినటువంటి స్థితి మనం కలిగి ఉంటామని చెప్పి చూస్తున్నాం. అయితే మరి ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి, యేసు ప్రభువా, నేను పాపిని, నా పాపముల కొరకు సిలువలో మిమ్మల్ని మీరు అప్పజెప్పుకొని మీ రక్తాన్ని చిందించి బలియాగముగా మిమ్మల్ని మీరు అర్పించుకున్నారని విశ్వసిస్తున్నాను. నీ యొక్క రక్తం చేత నా పాపమును కడిగి నాలో కూడా మరి మీ యొక్క జీవాన్ని ప్రవహింపజేసి ఈ యొక్క ఎండిపోయిన స్థితిని నాలో నుండి కూడా తీసివేయమని చెప్పి విశ్వాసంతో ప్రార్థించినట్లయితే నిన్ను కూడా దేవుడు రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడని చెప్పి మరి మనవి చేసుకుంటూ చిన్న ప్రార్థనతో ఈ యొక్క ధ్యానాన్ని ముగిస్తున్నాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, ఈ యొక్క సమయంలో ఊచ చేయగల వ్యక్తిని మీరు స్వస్థపరిచినట్లుగా ధ్యానించుకున్నాం. విశ్రాంతి దినమున యూదుల సమాజ మందిరములో మీరు ప్రవేశించి విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమా, కీడు చేయుట ధర్మమా, ప్రాణ రక్షణ ధర్మమా, ప్రాణహత్య ధర్మమా అని పరిసయ్యులను ప్రశ్నించినప్పుడు వారు ఎంతో హృదయ కాఠిన్యం కలిగి మౌనముగా ఉండిరని చెప్పి చూస్తూ వచ్చాం. అయితే మీరు ఊచ చేయగల వ్యక్తి పట్ల కనికరము కలిగి ఆ యొక్క వ్యక్తిని స్వస్థపరిచినట్లుగా చూశాం. మరి మా జీవితాల్లో కూడా పాపానికి బానిసత్వంలో జీవించినంత కాలం ఎండిపోయినటువంటి స్థితిలో మేము జీవిస్తామని చెప్పి, ఎప్పుడైతే మరి మా జీవితాలు మీకు సమర్పించుకుంటామో, మిమ్మలను రక్షకునిగా మేము కలిగి ఉంటామో, అప్పుడు మా యొక్క ఎండిపోయిన స్థితిలో నుండి మమ్మలను వెలుపలికి తీసుకుని వచ్చి మీ యొక్క జీవాన్ని మాలో ప్రవహింపజేసి మీ కొరకు సాక్షులుగా మమ్మలను నిలబెట్టుకునేటువంటి దేవుడుగా మాకున్నారని చెప్పి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఎంతమంది అయితే మరి బ్రదర్స్ సిస్టర్స్ ఈ యొక్క వీడియో చూస్తున్నారో వారికి తోడుగా ఉండి వారి అవసరాలు తీర్చి వారి యొక్క పరిచర్యలో వారికి సాయం చేసి నడిపించమని ఈ కొద్ది ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకే సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్.